లవ్ చేసుకున్నప్పుడు అసలు ఎవరికి తెలియదు. పెళ్ళి వరకు వెళ్ళే వరకు వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళ పేరెంట్స్కి తెలుస్తుంది. వీళ్ళని విడగొట్టాలి ఇద్దరిని అన్నప్పుడు వీళ్ళ పేరెంట్సు ఆయన క్యారెక్టరు, వాళ్ళ పేరెంట్స్ ఈమె క్యారెక్టరు బ్యాడ్గా చెప్తారు. నాకు అర్థం కాదు, చెప్పడానికి ఏ రీజనే ఉండదా? క్యారెక్టర్లే ఎందుకు బ్యాడ్ చేస్తారు? నిజంగా ప్రతి మనిషికి క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. అసలు వాళ్ళ గురించి ఏం తెలియదు, చెయ్యది, తెలుసుకోరు, ఏం చేయరు. కానీ ఏంటంటే ఈ క్యారెక్టర్ ఒకటి బ్యాడ్ చెప్పేసి వాళ్ళని విడగొట్టాలి అనుకుంటారు. లవ్ చేసుకున్న వాళ్ళకు కూడా మీరిద్దరు ఒక అండర్స్టాండ్ ఉండాలి, మీరిద్దరు ఒక మాట మీద ఉండాలి, మీరిద్దరు ఏదన్నా ఉంటే చూసుకోవాలి. కానీ మూడో వ్యక్తికి ఛాన్స్ ఇవ్వద్దు. మూడో వ్యక్తి వచ్చిండు అన్నానంటే ఖచ్చితంగా విడిపోవడానికి తయారన్నమాట. అది ఖచ్చితంగా వాళ్ళు విడగొట్టంది విడవరు. ఈ క్యారెక్టర్ అనేది నాకైతే నచ్చలేదు.